Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని గురునానక్ గార్డెన్స్లో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తూ ఆపసోపాలు పడుతున్నారని, అందులో భాగంగానే అసంబద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తూ సిగ్గుమాలిన చర్యలకు పూనుకుంటున్నారని అన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో అధికారంలో ఉండి ఏ ఒక్కరికి కూడా ration cards, double bedroom ఇండ్లను, దళితులకు 3 ఎకరాల భూమిని ఇవ్వలేదని, అలాగే దళితుల్ని సీఎం చేయలేదని, ఇలా చెప్తూ పోతే బీఆర్ఎస్ పార్టీ హామీల పార్టీ తప్ప హామీలను అమలు చేసే పార్టీ కాదని ఎద్దేవా చేశారు. ఇది గ్రహించిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారని, కాబట్టి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజలకే వినియోగిస్తూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలతో పాటు గత ప్రభుత్వం చేయలేని ఎన్నో కార్యక్రమాలు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఏ డైరెక్టర్ అంకతి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమెల రాజు, తోట రవి, సూరం చంద్రమౌళి, మడిపల్లి స్వామి, హాజీ సయ్యద్ షాహిద్ అలీ, గోపతి చిన్న రమేష్, ఉత్తూరి రవీందర్, దుమ్మని సత్తయ్య, తీర్థాల వెంకటేష్, వార్డు సభ్యులు, అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఏ ఒక్కరికైనా ఇచ్చిండ్రా? ఏదో బలరావుపేటలో ఇచ్చి, నామమాత్రాన ఇచ్చి, అది కూడా పత్తా లేకుండా పోయింది. ముస్లింలకు 12% రిజర్వేషన్ అన్నారు. ఎక్కడ పోయింది? మీ హామీలు ఎక్కడ పోయినాయి అంటానే మేము. రైతులకు 1 లక్ష రుణమాఫీ చేస్తా అన్నారు. మొత్తం 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మొత్తం అయినాక కూడా కొన్ని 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 వేసుకుంటూ ఆ రుణమాఫీ ఏదైతే ఉన్నదో అది వడ్డీలకే పరిమితమైంది. మా ప్రభుత్వం వచ్చినాక ఆరు గ్యారంటీలో భాగంగా ముందు ఆర్టీసీ బస్సు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం ప్రకటించడం జరిగింది. సంతోషంగా మహిళలు ఆర్టీసీలో ఫ్రీ ప్రయాణం చేస్తున్నారు. మీకు కనబడతలేదా? మరి మీ మహిళలు కూడా ఆర్టీసీ ప్రయాణం చేసిండ్రో లేదో ఒక్కసారి అడిగి తెలుసుకోవాలని ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏదైతే గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు ప్రతి ఇంటికి, అర్హులున్న ఇంటికి 200 యూనిట్లు ఫ్రీ కరెంటు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీది. ఇది ఆలోచన అంటే మీకు కనబడతలేదా? మీరు గుడ్డోలైనరా, వినబడతలేదా, మూగోలైనరా అని మేము ప్రశ్నిస్తున్నాము. ఎంతమందికి అంటే ఈరోజు మీరు కనెక్షన్లు 15,811 ఉంటే దాంట్లో 9,925 లబ్ధి చేకూర్చింది. ఏది మన గృహజ్యోతి కింద 26,92,833 వేలు ప్రతి నెల వారికి సబ్సిడీ రూపంలో మా ప్రభుత్వం ఇస్తుంది. ఒక్కసారి మీకు తెలియకపోతే మీరు తెలుసుకునే అవసరం ఉన్నదని ఈ పత్రికా విలేకరుల సమావేశంలో మీకు తెలియడం జరుగుతుంది. అలాగే ఏదైతే రుణమాఫీ ఉన్నదో 2 లక్షల రూపాయలు రుణమాఫీ బేషరతుగా రుణమాఫీ చేయడం జరిగింది. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఈరోజు రైతులకు రుణమాఫీ ఒక 6 నెలల లోపట్నే రుణమాఫీ చేయడం జరిగింది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల 2 లక్షల పైకున్న లబ్ధిదారులకు కొంచెం ఒక 5% 10% రాలే కానీ మిగతా అందరు అన్ని రైతులకు 2 లక్షల లోపు రైతులకు రుణమాఫీ అవడం జరిగింది. మీరు ఆలోచించి మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ఆలోచించి మాట్లాడాలి. 10 సంవత్సరాలు మీరు చేసింది ఏంది? పబ్లిక్ ప్రజలకు మభ్య పెడుతూ వాగ్దానాలు చేసుకుంటూ ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వని మీ నాయకుడు మరి ఈరోజు మీరు చెప్తా ఉంటే మాకు నవ్వొస్తుంది. ప్రజలు చూస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల లిస్టు మరి మీ వెనక ఉన్నోళ్ళు మీరు మాట్లాడేటప్పుడు మీ వెనక పక్కకు ఉన్నోళ్ళ వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయి. మరి వాళ్ళకు ఒక్కసారి అడగండి మీరు. ప్రతి లబ్ధిదారు ఏదైతే అర్హులు ఉన్నారో ప్రతి అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, పెన్షన్స్ వస్తాయి, పెన్షన్స్ పెరుగుతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందే చేస్తుంది, చేసేదే చెబుతుంది. అదే విధంగా ఈరోజు మా మంచాల నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలోనే ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోనే ముందు వరుసలో అభివృద్ధిలో ఉంటుందని మేము చెప్పక తప్పడం లేదు. ఎందుకంటే ఆలోచించి మాట్లాడాలి. మీరు 10 సంవత్సరాలు ప్రభుత్వం నడిపినరు, బీద ప్రజలకు ఎవరికి లాభం చేసిర్రు మీరు అని అడుగుతా ఉన్నాం మేము. ఈరోజు 7 లక్షల అప్పు చేసి ఆ వడ్డీలకే సరిపోతలేదు, మొత్తం కుండ ఖాళీ చేసిపోయారు మీరు. మేము అటో ఇటో చేసి సర్దుబాటు చేసి ప్రజల ఆకాంక్షలకు నెరవేర్చే విధంగా బీద ప్రజల కళ్ళలో ఆనందం చూసే విధంగా ఈరోజు ప్రజాపాలన కొనసాగిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం తరఫు నుండి. మరి ఈ మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. బీద బడుగు వర్గాల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదేదైతే హామీలు ఇచ్చిందో పూర్తిగా అర్హులు ఉన్నోళ్ళకు ఈ హామీలు చెందుతాయని మీ మీడియా ద్వారా తెలుపుకుంటూ ఈ అవకాశం.
420 అన్న నాయకులు, 420 గాళ్ళు ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టుగా ఏ ఒక్కరోజు ఉద్యమం చేయకుండా దొంగచాటుగా టీఆర్ఎస్లో చేరి లక్షడిపేటను దోచుకొని తిన్నటువంటి పందికొక్కులాగా తిన్నటువంటి నాయకులు మరి కాంగ్రెస్ పార్టీని ఈరోజు 420 అంటున్నారు. ఏదైతే వారు చెప్తున్నారో 6 వాగ్దానాలు చేసి దొంగతనంగా అధికారంలోకి వచ్చినామంటున్నారు, మమ్మల్ని మోసం చేసి. మరి వారు మోసం చేసి అధికారంలోకి వచ్చినప్పుడు వారు చెప్పినటువంటి మాటలు వాళ్ళకు గుర్తులేవా? దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు కేసీఆర్ గారు. మరి దళితుని ముఖ్యమంత్రి చేశాడా లేదా? వాళ్ళ మోసం ఎక్కడో అక్కడే బయటపడింది. పేదలకు ప్రతి ఎస్సీలకు దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. మరి ఎక్కడైనా 3 ఎకరాలు ఇచ్చిన ఘనత దక్కిందా వాళ్ళకు అని అడుగుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి దళిత బంధు అన్నాడు. ఏ గ్రామంలో దళిత బంధు ఇచ్చారు? చిన్న గ్రామాన్ని ఎన్నుకొని రంగపాట్లు ఇచ్చిన దళిత బంధు ప్రతి ఒక్కరి 10 లక్షలని 3 కుటుంబాలకు కలిసి 10 లక్షలు ఇచ్చుకుంటూ ఆ 10 లక్షల్లో మీ నాయకులు ఎంత కమిషన్ తీసుకున్నారో అక్కడికి వెళ్ళి అడిగితే తెలుస్తుంది. మీ బీఆర్ఎస్ నాయకులు కూడా దళితులతో పాటుగా మరి షేర్ తీసుకొని దళిత బంధును కొట్టేసిన ఘనత మీ బీఆర్ఎస్ నాయకులు. మరి ఆ దళిత బంధులో పాలు పంచుకొని తిన్న నాయకులు మీ వాళ్ళు. నేను పేర్లు అనడం బాగుండదు, మరి అది మీకు కనపడలేదా? అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. ఇక్కడ మా ముందు కూర్చున్న పత్రికా విలేకరుల సోదరులకు కూడా తెలుసు మరి ఆ దళిత బంధు ఎవరెవరు అనుభవించారు. ఇవాళ మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని లిస్టు తయారు చేశారు. మరి మీరు తయారు చేసిన లిస్టులో మీ బీఆర్ఎస్ నాయకుల పేర్లు ఉన్నాయి, పేదోళ్ళ పేర్లు లేవు. కర్మగాలి ప్రజలు అదంతా గ్రహించి మీకు మూతి మీద అనేట్టుగా మీ ప్రభుత్వాన్ని ఓడగొట్టి మరి పేదల ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ రావాలని మరి వాళ్ళంతా ఈరోజు బీఆర్ఎస్ ఓడగొట్టి మాకు గద్దెనక్కిచ్చారు. మరి మీరు చేసిన తప్పులు మేము చేయకూడదని, మీరు చేసిన అప్పులు మేము కట్టుకుంటూ మరి రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ఒకవైపు ప్రయాణం చేస్తూ మరి అన్ని పథకాలను అమలు చేస్తున్నటువంటి పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు 6 పథకాలలో గెలిచిన వెంటనే మరి రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేయడం జరిగింది. ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. కరెంటు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు దాదాపుగా చాలామందికి మరి గృహజ్యోతి పథకం అమలు చేసి మరి కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం కడుతున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. ఇవాళ 200 యూనిట్లు అనుభవిస్తున్న దాంట్లో నిన్న మాట్లాడిన 420 గాళ్ళు కూడా ఉన్నారు. ఏదైతే మా ప్రభుత్వాన్ని 420 అంటున్నారో మరి ఆ 420 గాళ్ళని మేము కూడా ఈరోజు అనాల్సి వస్తుంది. మీరు ఒక మంచి ప్రభుత్వాన్ని 420 అన్నప్పుడు మిమ్మల్ని కూడా మేము అనక తప్పలేదు. మీరన్న మాటలు మీకే అప్పచెప్తున్నాం. మమ్మల్ని మా పార్టీని 420 అన్నప్పుడు మీ చరిత్ర ఏందో ప్రజలకు తెలుసు. ఈరోజు మున్సిపాలిటీ అయిన తర్వాత ఈ ధర్మపురి వెళ్ళి చూడండి ఎంత అభివృద్ధి చెందిందో. 5 సంవత్సరాల్లో అక్కడ జరిగినటువంటి అభివృద్ధి మరి ఇక్కడ ఎందుకు జరగలేదని నేను ఒక కాంగ్రెస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్గా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని మరి అక్కడ గుట్టలంది చదువు చేసారు. ఆ గుట్టకున్న మొరాన్ని నమ్ముకున్నారు. కానీ అక్కడ ఒక్క బెడ్రూమ్ కట్టించిన ఘనత లేదు. ఇక్కడ లక్షపేటలో మరి వార్డులను అభివృద్ధి చేయాల్సింది పోయి రోడ్లు ఇరుకులు చేసి ఇలా కూడళ్లలో మీరు ఇల్లు కట్టాలని షట్టర్లు వేయాలని ప్రయత్నం చేసారు. ఇలా నడి బస్టాండ్లో షట్టర్లు వేసి ఆ కూడలిని దగ్గర తెచ్చారు. అప్పటి సిఐ మోహన్ గారు అడ్డుకుంటే ఆ పోలీస్ స్టేషన్ పక్క షట్టర్లు కట్టలేదు. నేను కూడా వెళ్ళి దాన్ని అడ్డుకోవడం జరిగింది. లేకుంటే ఆ బస్టాండ్ అంతా కూడా షట్టర్లు కట్టి ఇలా ఇరుకులు చేసే పరిస్థితి. మీరు ఎక్కడ చూసినా కట్టడం దోసుకోవడం తప్ప ఈ లక్షపేటను అభివృద్ధి చేసిన ఘనత లేదు. మరి అటువంటి 420 వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీని 420 అంటున్నారు. మీకు కళ్ళు దొబ్బినాయని ప్రశ్నిస్తున్నా. 5 సంవత్సరాల నుంచి ఏని పనులను ఈ ఒక్క సంవత్సరంలో గౌరవ ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇలా లక్షపేట ఏమేమి జరుగుతున్నాయో మీ కళ్ళకు కనిపిస్తలేవని అడుగుతున్నా. మీరు 100 పడకల ఆసుపత్రిని లక్షపేటకు మంజూరైతే మీరు దాన్ని కట్టే శక్తి లేక కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా మీరు సమయం వృధా చేసి 100 పడకల ఆసుపత్రి రాకుండా చేసిన 420 వాళ్ళు మీరు అని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆఖరకు మేమంతా ఏదైతే అశోక్ గారు, ఆరిఫ్, నేను అందరం కలిసి గౌరవ చంద్రయ్య గారు పెద్దలు justice, high court justice, retired justice Chandraiah గారు లక్షపేటకు ఏదైతే మానవ హక్కుల సంఘం అధ్యక్షులుగా ఉన్నారో వారు లక్షపేటకు వచ్చిన సందర్భంగా ఐబీలో మేమందరం వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అయ్యా, మా లక్షపేటకు 100 పడకల ఆసుపత్రి మంజూరైంది, దాన్ని ఇంతవరకు కట్టడం లేదు, ప్రజలకు రోగాలు వచ్చి చచ్చిపోతున్నారు, దగ్గరలో ఆసుపత్రి లేక నోచుకోవడం లేదు, కాబట్టి దయచేసి దీని మీద మీరు విచారణ జరపాలని వారిని కోరితే వారు గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇచ్చిన వెంటనే 100 పడకల ఆసుపత్రి ఆఖరికి 30 పడకల ఆసుపత్రిని ఆగమేఘాల మీద ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. అది వాస్తవం కాదో వారందరికీ తెలుసు. మరి అటువంటి 420 గారు ఇవాళ మమ్మల్ని 420 అని మాట్లాడుతున్నారు. ఇవాళ దళిత బంధు ఏ విధంగా దోసుకుని తిన్నారో మేము అలా దోసుకుని తినే నాయకులు మా దాంట్లో లేరు. ఇంతకు మిత్రుడు అశోక్ చెప్పినట్టుగా కళ్యాణ లక్ష్మిలో, షాది ముబారక్లో ఆఖరుకు సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా మీరు డబ్బులు దోసుకొని తిన్నారు. ఇలా మా ఎమ్మెల్యే గారి దగ్గర ఎవరైనా సీఎం రిలీఫ్ ఫండ్ డైరెక్ట్గా వెళ్ళి పెట్టుకునే అవకాశం ఇచ్చారు. ఏ బ్రోకర్ లేకుండా, ఏ మధ్యవర్తి లేకుండా డైరెక్ట్గా వెళ్ళి ఏ పార్టీడైనా అప్లై చేసుకుంటే మా గౌరవ ప్రేమ్ సాగర్ రావు వరకు అందరికీ మరి ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్న ఘనత అది. అదేవిధంగా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే, డబ్బులు కట్టలేని వాళ్ళు ఉంటే, మరి రోగాన్ని బాగా డబ్బుల్లో అయితే ఎలువ.
అన్యాయం కాంగ్రెస్ పార్టీ. అసలు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇచ్చినటువంటి తెలంగాణను పట్టుకొని పీకులాడుకుంటా వీళ్ళంతా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే, వీళ్ళంతా కాంగ్రెస్లో ఉన్న నాయకులే. సీఎం కూడా కాంగ్రెస్లో ఉండే, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఏది మన మాజీ సీఎం గారు ఏది కేసీఆర్ గారు సిద్దిపేట నుండి నీకు ఇక పర్సనల్ పనులు చేయలేదని చెప్పి ఒక పార్టీ పెట్టి ఆడ తెలుగు చంద్రబాబు నాయుడిని మోసం చేసి ఇటొచ్చి అటొచ్చి ఇటొచ్చి ఏదో పెట్టిన 10 ఏళ్ళు, అసలు 10 ఏళ్ళు రేషన్ కార్డు అసలు ఎవరికైనా ఇచ్చిన వీళ్ళు? 10 ఏళ్ళు రేషన్ కార్డు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని పెట్టినారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు. ప్రతి గ్రామీణ ప్రాంతాలలో టీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే యాక్చువల్లీ టీఆర్ఎస్లో ఉద్యమం చేసినటువంటి నాయకులు ఎవ్వరు కూడా ఎవరిని మోసం చేయలే. దొంగతనంగా ఎవరైతే కొత్తగా వచ్చిండ్రో వాళ్ళే ప్రతి ఊళ్ళో కుంటలు చెరువులు అన్నీ చేసి మొత్తం దాన్ని రిజిస్ట్రేషన్, దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవాళ అమ్ముకుంటాను. ఇవాళ హైడ్రా వచ్చి దాన్ని ఆపేసింది ఘనత మా సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కింది. హైడ్రా వద్దంటారు, ఎందుకు వద్దంటారు? హైదరాబాద్ చాలామంది ఉన్నారు దొంగలు. హైదరాబాద్లో మంచి మంచి నాయకులు ఉన్నారు. హైదరాబాద్కు ఆపోజిట్గా కట్టినటువంటి బిల్డింగ్స్ అవన్నీ. ఇట్లాంటి తప్పుడు లక్ష్మీపేట కూడా ఉన్నారు. లక్ష్మీపేట కూడా లిస్టు పంపినారు అనుకుంటా మా వాళ్ళు. మరి ఈ విధంగా ఈ లక్షెట్పేట, మన లక్షెట్పేట ఇంత పీస్ఫుల్ ఉన్నటువంటి దాన్ని డిస్టర్బ్ చేయడం చాలా పద్ధతి కాదు. లక్షెట్పేటలో మేము చదువుకున్నటువంటి జూనియర్ కాలేజు, మా అక్కలు అన్నలు అందరూ చదువుకున్నటువంటి కాలేజీ, భూషణ్ కూడా మేము అందరూ అక్కడ చదువుకున్నాం. కాలేజ్ అప్పుడు కూడా ఉరుతుండే, మేము ఎన్నోసార్లు పిటిషన్ ఇచ్చినా కూడా కాలే. మా ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచాక ఫస్ట్ పని దాదాపు 7 కోట్ల చిల్లర పైసలు తీసుకొచ్చి అంత పెద్ద బిల్డింగ్ లక్షెట్పేట ముఖానికి ఒక ముక్కు ఒక అందం లెక్క ఎంత పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. మన రెబ్బన్పల్లి కాడ ఇంటిగ్రేటెడ్ స్కూల్, అది కూడా చాలా బీసీ బడుగు బలహీన వర్గాలకు ఎంతో అవసరం. మన మంచిర్యాల మాతా శిశు హాస్పిటల్, మరి గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్, ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి ఇన్ని కోట్ల రూపాయలు? ఇది అభివృద్ధి కాదా? ఇది కనిపించలేదా మీకు? మీరు పెళ్లి చేసుకుని ఎవడన్నా పోయి అది షాదీ ముబారక్ అప్లై చేస్తే బాగున్నారా 12,000 తీసుకున్నాడు. 10,000 12,000 కమిషన్లు తీసుకొని వాళ్ళ పేర్లతో సహా ఉన్నది మా లిస్టు. మేము బయట పెట్టాం, అది మీకే తెలవాలి, మీకు కూడా తెలుసు వాళ్ళు ఎవరు దొంగలు అని మీరు చెప్పరు. 12,000 తీసుకొని అదే మా దగ్గర ఇప్పటిదాకా ఒక దాదాపు 250 300 మా కాన్స్టిట్యున్సీలో షాదీ ముబారక్ ఇచ్చిన ఒక్క 5 పైసల బండి కూడా తీసుకోలేము మేము ఎవరి దగ్గర.
చేసినట్టు ప్రూవ్ చేస్తే నేను ముక్కు ముంగి రాసినటువంటి పరిస్థితి మాది. కాంగ్రెస్ కార్యకర్త అంటేనే అసలు కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. ప్రతి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసినటువంటి పార్టీ.
మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఇవాళ చెప్పే మాటలు చెప్తే మీరు అసలు దేనికి కూడా పనికి రాకుండా పోతారని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో తెలంగాణ ప్రభుత్వం అవలంబించిన ధోరణి చూస్తే పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరికి ఎవరికి కూడా మేలు చేసే ప్రక్రియ ఎప్పుడు చేయలేదు. మీరు మొత్తం దోచుకొని దాచుకోవడానికే కాలాన్ని వెళ్ళబుచ్చడం జరిగింది. మీరు ఇచ్చిన హామీలు చూస్తే 420 అని మీరు ఏ పదం అయితే వాడుతున్నారో అది మీకే దొంగలే దొంగ దొంగ అని చెప్పే విధంగా ఈరోజు అర్థమవుతుంది ప్రజలకి. ఈ గత ఒక్క సంవత్సరం కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసిన పరిస్థితుల్లో కూడా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక శాఖ మంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం తీసుకొచ్చే పథకాలను ఖచ్చితంగా 6 గ్యారంటీల్లో భాగంగా నెరవేరుస్తారని చెప్పి కుండబద్దలు కొట్టి చెప్పడం జరుగుతుంది. అదే విధానంలో నెరవేరుస్తున్నారు. అది మీ కళ్ళకు కట్టినట్టు కనబడుతుందని చెప్పి నేను చెప్పగానే చెప్పడం జరుగుతుంది. మీరు ఆలోచన చేయాలి. ఇవాళ రైతులకు కానీ, రైతు విషయంలో చూస్తే ఇలా దేశానికి అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా తెలంగాణ రాష్ట్రంలో ముందడుగులో ఉందని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగానికి ఇలా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా అయితే వాళ్లకు పరిస్థితులను బట్టి మనము ఏ అవకాశాలు ఇస్తే బాగుంటుంది, ఎక్కడైతే వాళ్లకు వెన్నుదన్నుగా నిలబడతామని చెప్పి ఆలోచనలో ఇలా బోనస్ ప్రకటించడం, బోనస్ కూడా ఆల్రెడీ ఈ మరికొద్ది రోజుల్లో కూడా బోనస్ పడుతుంది 500 రూపాయలు. ఇక్కడ మీరు బీఆర్ఎస్ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏదైతే మొన్నటి వరకు మీ పరిపాలనలో చూస్తే ఇలా రైతాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ దోచుకున్నారు. ఇలా ప్రతి క్వింటాలకు ఒక 10 కిలోల చొప్పున ఇలా దాచుకొని కోట్లు సంపాదించినటువంటి ఘన చరిత్ర మీ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులది. అది మర్చిపోయి మీరు దాచుకున్న సొమ్మును ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు బయటకు తీస్తారు అని చెప్పి గౌరవనీయులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎక్కడ మావిన దృష్టి పెడతారు అని చెప్పి ఒక పక్కదారి పట్టించడం కోసం ఈ లేనిపోని అవహాలు చేస్తూ అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు. ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఈ రాష్ట్రంలోని పేద ప్రజానీకానికి వర్తించే విధంగా ప్రతి ఒక్క పథకం తీసుకొచ్చిర్రు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తెలంగాణను ఇవాళ మీరు అవకాశంగా మలుచుకొని ఇలా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ లక్షల కోట్లను దాచుకున్నారు. ఇదే అసెంబ్లీ సాక్షిగా గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వండి, రాండి అసెంబ్లీకి సమావేశాల్లో మీరు పాల్గొనండి అని చెప్పినా కూడా నీవు ఒక ఫామ్ హౌస్గా పరిమితమై అసెంబ్లీకి సాక్షిగా చెప్పినా కూడా నువ్వు రాకుండా ప్రజల్ని నట్టేట ముంచుతున్నటువంటి నువ్వు మీ నైతిక బాధ్యత ఏంటో మీరు ఆలోచన చేయకుండా ఇలా మాట్లాడితే మాకే విడ్డూరంగా అనిపిస్తుంది. ఆ మాటలు మీకు సరైన మాటలు కావు. అభివృద్ధి పథంలో మంచిర్యాల నియోజకవర్గాన్ని ఇలా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ముందంజలో ఉంచుతున్నారు రాష్ట్రంలోనే. ఇది మన అందరికీ కనబడుతుంది. రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిచే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. కాబట్టి మీరు ఇలాంటి అవహేళన చేసే మాటలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన దృష్టిలో ఉంచుకొని ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఉన్నారు. ఈ 6 గ్యారంటీల్లో మనకు మొట్టమొదటిసారిగా మనం జరిగిన గ్యారంటీ ఫ్రీ బస్సు. ఇక్కడ మహిళలందరూ బస్సులో వెళ్ళడం మీ కళ్ళకు కనబడతలేదా? అదేవిధంగా కరెంటు బిల్లు సామాన్యుడు ఎవరికైనా ఈరోజు దాదాపు 500 నుంచి 1500 మధ్యలో వచ్చే కరెంటు బిల్లు కూడా ఈరోజు ఫ్రీగా వస్తుంది గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ. మీకు కనబడతలేదా బీఆర్ఎస్ నాయకులారా? ఇంకో ముఖ్య విషయం, ఇవాళ మండలానికి ఒక యూనిట్గా తీసుకొని ఒక గ్రామానికి రేషన్ కార్డులు, రైతు భరోసా అవన్నీ ఇస్తానంటారు. ప్రియమైన లక్షెట్టిపేట నాయకులారా, మీకు వయసు రీత్యా చెవులు వినబడకుంటే కళ్ళు కనబడకుంటే కొంచెం జాగ్రత్తగా వినండి, గట్టిగా చూడండి. ఎందుకంటే అలనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు అని ఇచ్చి ఈ లక్షెట్టిపేట మండలంలో ఒక రంగపేట గ్రామంలో దళిత బంధు ఇచ్చిండ్రు, వేరే గ్రామంలో దళిత బంధు ఇచ్చిండ్లా. కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదు. కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు రాకుండా ఎంతో మంది యువకులకు పెళ్ళయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరికి రేషన్ కార్డు లేదు. ఈ రేషన్ కార్డు ప్రక్రియ అనేది చాలా అద్భుతంగా, చాలా ఉపయోగకరంగా అన్ని విధాల ప్రజలను ఆకట్టుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకేసారి జారీ చేయకుండా కొన్ని షాంపులుగా ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని తీసుకొని అవి షాంపులుగా తయారు చేయడం జరుగుతుంది. ఇచ్చిన మాట పరం జనవరి 26 తారీఖున ఇది ప్రారంభిస్తామన్నారు కనుక ఆ రోజు కొన్ని షాంపులుగా తీసుకోవడం జరిగింది. అంతేకాని మీ లెక్క రంగపేటలో ఒక లక్షపేట మండలం రంగపేటలో నలుగురికి, ఆ భర్తలపల్లిలో నలుగురికి అక్కడిక్కడ ఇచ్చి దళిత బంధు చేతులు దులుపుకునే రకం కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. ఇంకోటి ఈరోజు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం బాగా మాట్లాడతారు, మేము రైతు బంధు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం అని. మీ రైతు బంధుగా మొన్న సుల్తానాబాద్లో కనబడ్డదండి. సుల్తానాబాద్లో రైస్ మిల్లుకు రైతు బంధు ఇచ్చిన చరిత్ర మీది. కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదు. ఎవరైతే సామాన్య రైతులు ఉన్నారో ఖచ్చితంగా వ్యవసాయం పండిస్తుందో వాళ్ళకే రైతు బంధు ఇచ్చే దిశగా కొన్ని వేల కోట్ల రూపాయలను ఖర్చు కాకుండా, వృధా ఖర్చు చేయకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తారో ఆ రైతులకే రైతు బంధు ఇచ్చే విధంగా రైతు భరోసా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో కొంత ఆలస్యం జరగవచ్చు. ఆలస్యం జరిగినా కూడా రాష్ట్ర ఆర్థిక వనరుల పైన కొంచెం మిగులు బడ్జెట్ ఉంటుంది ఈ విధంగా చేయడం వల్ల. ఇంకొకటి చూసుకున్నట్లయితే కేసీఆర్ ప్రభుత్వం ఏ పథకం చేసింది, ఏం చేసింది మీరే చెప్పుండి. దళితులకు కన్నా ఈ లక్షపేటలో ఏ దళితుని కన్నా 3 ఎకరాల భూమి వచ్చిందా? ఒక్కరికి కూడా రాలేదు. ఇదే విధంగా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అయితే నేనే 3 సార్లు అప్లై చేసుకున్నా, 3 సార్లు నా పేరే రాలేదు. ఎక్కడ డబుల్ బెడ్రూమ్ వచ్చింది? ఈ మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో కానీ, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కానీ ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ కట్టిల్లా? కట్టలేదు. అదే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఎంతమంది దగ్గర అప్లికేషన్ తీసుకున్నారో అలా అర్హులను గుర్తించి కంపల్సరీ ఇందిరమ్మ ఇల్లు జరుగుతుంది. ఇంకొకటి, గౌరవ నిన్న మాట్లాడిన నాయకులారా, ఇవాళ అభివృద్ధి అభివృద్ధి అంటే మీ కళ్ళు కనబడతలేవా? లక్షపేటలో ఎన్నో రోల్స్ ఉంది, మీరు కూడా అదే స్కూల్లో చదువుకున్నారు కావచ్చు, అదే కాలేజీలో చదువుకున్నారు కావచ్చు. ఆ స్కూలు కాలేజీ కూలిపోతే ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఇలా గౌరవ పెద్దలు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు గవర్నమెంట్ కాలేజీ కట్టడం జరుగుతుంది. అదేవిధంగా రెబ్బనపల్లిలో ఇంటిగ్రేటెడ్ స్కూలు, ఇలా మంచిర్యాల నడుగొట్టున తరతరాలుగా ఇంకొక 100 సంవత్సరాల చరిత్ర ఉండే విధంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగే విధంగా మంచిర్యాల నడుగొట్టున అంత పెద్ద హాస్పిటల్ కట్టిస్తుండు దివాకర్ రావు గారు. ఇలా అసలు దివాకర్ రావు ముచ్చట మనకు అనవసరం, కాకపోతే నేను మాట్లాడుతున్నా. నేను 6వ తరగతి చదివే కాంచెలు మొదలు పెడితే నా పీజీ అయిపోయింది, నాకు పెళ్ళి అయింది, నాకు బిడ్డ పుట్టింది, నా బిడ్డ కూడా నీ ఎమ్మెల్యే తనం చూసింది. నాకు ఇప్పటి వరకు రేషన్ కార్డు ఇవ్వని నీ దౌర్భాగ్యమైన కేసీఆర్ పాలన. మీకు సిగ్గు మానం ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మీరు మాట్లాడకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తుంది, ఇది గుర్తుంచుకుంటే. నిన్న మాట్లాడిన నాయకులారా, మీకు కూడా రేషన్ కార్డు, అయ్యో మీకు బాగా పైసలు లేకపోవచ్చు, ఎవరు తక్కువ చేసుకొని కనబడలేకుంటే మీకు కూడా రేషన్ కార్డు ఇస్తారు.